కనీసం
నా పేరు శ్రీనివాస్ రెడ్డి. ఈరోజు చాలా విశేషమైన దినము. ఈరోజు త్రినేత్ర దశభుజ ఆంజనేయ స్వామి దేవాలయంలో 1116 మంది జంటలతో కార్యక్రమం హనుమాన్ చాలీసా, రామాష్ట స్తోత్రము, శ్రీరామ దండకము చేయాలని ఒక సంకల్పంతో అనుకున్నాం. చాలా దిగ్విజయంగా ఈ కార్యక్రమము మా అందరి పెద్దల సమక్షంలో, మా పెద్దల అందరి
వచ్చిన వాళ్ళందరికీ వంట చేసి
ఆశీర్వాదంతో, ఆ హనుమంతుని ఆశీర్వాదము ఉండి మాకు ఆ హనుమంతుడు మాకు శక్తి ఇచ్చి మేము ఇంత పెద్ద కార్యక్రమాన్ని ఈరోజు ఏర్పాటు చేయడం జరిగింది. ఇది నలుగురితో ప్రారంభమయ్యింది. నలుగురితో నేను, మూర్తి గారు, రామరెడ్డి గారు, శ్రీనివాస్ రెడ్డి గారు రాలేదు అనివార్య కారణాల వల్ల. మేము నలుగురితో ప్రారంభం చేసుకొని మేము ఒక సంకల్పం తీసుకున్నాం. ఏకకాలంలో హనుమాన్ చాలీసా పారాయణం చేయాలి. ఏకకాలం ప్రతి ఆదివారము, ప్రతి శనివారము ఏకకాలంలో మేము స్వామివారిని దర్శనం చేసుకోవాలనే ఒక ప్రగాఢమైన సంకల్పంతో మేము ఈ కార్యక్రమాన్ని ప్రారంభం చేసుకున్నాం. మేము మొదట కొంచెం సంకోచించాం, అంతమంది ఏకకాలంలో వీలవుతుందా కాదే అనే ఒక నమ్మకము కొంచెం మాకు రోజు రోజు తరుగుతున్న నేపథ్యంలో మళ్ళీ భగవంతుడు మాకు చీకటిలో వెలుతురులాగా మాకు నాగరాజు గారు మాకు దొరకడం, మాకు దొరికి ఆయన మాకు ఇంకా ముందు ముందుకు మమ్మల్ని ఈ కార్యక్రమంలో తేజవంతులను చేసి ఈరోజు ఇది 19వ శనివారం కార్యక్రమంలో ఇంతమంది సంఖ్యతో ఈ కార్యక్రమాన్ని జరగడానికి ఆ హనుమంతుడు, ఆ రాముల వారు మాకు శక్తి ఇచ్చారు. అదేవిధంగా ప్రతి శనివారం ఉదయం 7:30 నుండి 8:15 వరకు ఏకకాలంలో అందరము కూడా, ఏకకాలం అనేది నేను పదే పదే ఎందుకు చెప్తున్నాను అంటే ప్రతి ఒక్కరూ కూడా ఎక్కడో దేవాలయాలకు వెళ్తున్నారు, ఇలా నమస్కారం చేసుకుంటున్నారు, ఎవరి వంతుగా వారు వెళ్ళిపోతున్నారు. అలా కాకుండా మేమందరం ఒక వసుదైక కుటుంబంలా ఉండి ఏకకాలంలో దర్శనం చేసుకొని మా సాధక బాధకలు మాట్లాడుకొని మా హిందూ సనాతన ధర్మం గురించి మేము మాట్లాడుకోవడానికి ఇంకా ప్రతి ఎన్నో కార్యక్రమాలు, ఎన్నో మాలో ఉన్న ఏమైనా సమస్యలను కూడా మాట్లాడడం కోసము మేము ఏకకాలంలో అనేది నిర్ణయించుకున్నాం. ఈ నిర్ణయం ఇది ఇక్కడితోనే ఆరంభమై ఈ దేశమంతా వ్యాపించాలనేదే మా యొక్క ప్రగాఢ సంకల్పం. ఈ సంకల్పానికి ఆ భగవంతుడు ఆశీర్వదించినందుకు మేము శిరసు వంచి ఎప్పుడు కూడా ఆయనకు కృపా పాత్రులమై ఉంటాము. ఈ కార్యక్రమాన్ని దేదీప్యమానంగా ఇంకా ముందు ముందు భారతదేశం మొత్తం విస్తరించి చేయడం కోసమే మేము ఒక సంకల్పంతో ఉన్నాం.
తులసీదాసు మొట్టమొదట ఈ కార్యక్రమం చేయడము చాలా ఆనందంగా ఉంది.
ఈరోజు వాల్మీకి ఎవరు రాసిండ్రు?
ఎందుకంటే మా హిందుత్వంలో అందరూ ఒకటి కావాలి. కాకపోతే మొదటి సంధి అన్నీ అట్లే ఉన్నాయి. ఈ మధ్యలో ఏమైందంటే అందరూ ఈ వర్గాలుగా విడిపోయి ఎక్కడి పనులు అక్కడ చేసుకుంటూ వాళ్ళు విడిపోవడం జరిగింది. దానికి గాను ఇప్పుడు ఎవరెవరు సమాజంలో చేసేవాళ్ళు ముందరికి వస్తారు. భగవంతుడు ఒకరొకరితోనే ఒక కార్యక్రమం చేయిస్తుంటాడు. ఆ విధంగా మా శ్రీనివాసరెడ్డితోని ఈ కార్యక్రమం సంకల్పించి ఈ దేవాలయంలో చేయించడం చాలా ఆనందంగా ఉంది. ఎందుకంటే ఇక్కడ ఉండే స్వామీజీ ఎప్పుడు జనాలు భక్తులు బాగా రావాలి కావాలనే ఉద్దేశం. ఎందుకంటే మేము ఫౌండేషన్ కాడి నుంచి పనిచేస్తున్నాం ఈ గుడికి. వారు ఈ విధంగా రావడం ఆనందం అంటే ఎంతో ఆనందపడుతున్నారు. ఎందుకంటే వారు కానీ భగవంతుడు ఆనందపడాలి అంటే భక్తులు రావాల్సిందే. ఎందుకంటే ఇంతకుముందు ఒక రోజు సత్యసాయిబాబా గారు ఒక మాట చెప్పేవారు పిల్లలకు, అక్కడ గుట్ట మీద ఆంజనేయ స్వామి విగ్రహం చాలా పెద్దగా పెట్టిండు, శివుణ్ణి శంకరుణ్ణి కొద్దిగా చిన్న హైట్లో పెట్టిండు, ఎందుకు పెట్టినా అని పిల్లలకు క్వశ్చన్ చేస్తుండే అనమాట.
స్వామి నమస్కారం,
అంటే పిల్లలకు అన్ని అర్థం కావు కాబట్టి తెలవాలనే ఉద్దేశంతో చేస్తే పిల్లలు ఏదో వాళ్ళకు తోచిందంతా వాళ్ళు చెప్పుకుంటూ వస్తుంటారు. అది కాదయా, భగవంతుడి కొద్దీ భక్తుడే గొప్పోడు, ఎక్కడ పోయినా భక్తుడే గొప్పోడు. అందుకొరకే ఆంజనేయ స్వామిని ఆ విధంగా పెట్టినా, శివుణ్ణి కృష్ణుణ్ణి చిన్నగా పెట్టినాము అని మీరు అది అర్థం చేసుకోవాలనే ఉద్దేశంతోనే అక్కడ అవి చేయడం జరిగింది. ఇట్లా సమాజంలో చాలామంది చేస్తూ పోతున్నారు, చెయ్యాలి, ఇంకా చాలా అవసరం ఉంది. ఎందుకంటే హిందుత్వం అనేది అది ఒక విధమైన బ్రతుకుదెరువు అన్నమాట. మనిషి బ్రతకడము జీవన విధానం అది. ఆ జీవన విధానాన్ని మార్చి ఇప్పుడు అందరూ ఏవేవో చెప్తా ఉంటారు. ఇంకా చాలామంది అడిగేది ఏముంటుందంటే, మీ హిందుత్వంలో దానికి మొక్కుతారు దీనికి మొక్కుతారు అంటే, అది కాదయా, మా హిందుత్వంలో ఉన్న గొప్పతనం ఏంటంటే మేము చెట్టు లోపల భగవంతుడిని చూస్తాము, రాతి లోపల భగవంతుడిని చూస్తాము, మేము ప్రతి మనిషి లోపల భగవంతుడిని చూస్తాము. అందుకొరకే మేము ప్రతిదాన్ని మొక్కుతాము, ప్రతిదాన్ని గౌరవిస్తాము, నీళ్లను గంగాదేవి అని పిలుచుకుంటాము. ఇట్లా అందరినీ భారతమాత అంటారు మీరని మాట్లాడే వాళ్ళు కూడా కొంతమంది ఉంటుంటారు. కానీ వాళ్ళందరినీ ఇది చేయడానికి అందరినీ గౌరవించడమే మా హిందుత్వ ధర్మం అన్నమాట. అందుకని మేము అందరినీ ఆదరిస్తూ సమాజంలో మీరు ప్రపంచంలో ఎక్కడైనా తీసుకోండి, హిందుత్వం ఉన్న వాళ్ళు మాత్రమే తోటోడు బాగుండాలని కోరుకుంటారు. మిగతా వాడు ఎవడు కోరుకోరు. ఏ సమాజం మీరు ఎక్కడైనా చూడండి, అది ఏ దేశంలో చూడండి, ప్రపంచంలో ఎక్కడైనా పోండి, ఒక్క మేము చదివే శ్లోకాలలో మాత్రమే సర్వే జనా సుఖినో భవంతు అని చదివే వాళ్ళము, మొక్కే వాళ్ళము, అందరూ బాగుండాలని కోరుకునే వాళ్ళము ఓన్లీ హిందుత్వమే. అందుకే హిందుత్వం అంతా ఇది కావాలనే ఉద్దేశంతోనే ఈ కార్యక్రమాలు మా వాళ్ళు ఒకరొకరు ఒక పార్ట్ తీసుకొని చేయడం జరుగుతుంది.
దీనికి అందరూ సహకరించి చేస్తున్నందుకు చాలా ఆనందంగా ఉంది. జై శ్రీరామ్, జై శ్రీమన్నారాయణ.
శ్రీరామ్.
11 సార్లు.
నా పేరు నాగరాజు, మలిశెట్టి నాగరాజు. నేను సంస్కృత లెక్చరర్గా పనిచేస్తున్నాను. స్థానికంగా పాలమూరు నగరంలో ఉన్నటువంటి వాగ్దేవి జూనియర్ కాలేజీలో నేను సంస్కృత ఆచార్యుడిగా పనిచేస్తున్నాను.
పోతుంటే అందరూ పోయినరు. ఈయన పోతున్నాడు.
ఎత్ర ఎత్ర రఘునాథ కీర్తనం తత్ర తత్ర కృతమస్తకాంజలిం బాష్పవారి పరిపూర్ణలోచనం మారుతిం నమత రాక్షసాంతకం.
నమస్కారం.
ఎక్కడెక్కడైతే రామనామం వినబడుతుందో అక్కడ ఆంజనేయ స్వామి ఏడుస్తూ ఉన్నటువంటి కళ్ళతోటి దర్శనమిస్తూ ఉంటాడన్నమాట.
ఇచ్చి ఒక కోరిక ఉంది.
అయితే ఈ పవిత్రమైనటువంటి త్రినేత్ర దశభుజ ఆంజనేయ స్వామి దేవాలయంలో దాదాపుగా 11 వారాల నుంచి హనుమాన్ చాలీసా పారాయణం నిర్వహిస్తూ ఉన్నాము.
మహాప్రభు అంటే ఏమిటంటే
ఆ కార్యక్రమంలో భాగంగా ఆ ఆంజనేయ స్వామి ఈరోజు 108 కుటుంబాల చేత హనుమాన్ చాలీసా కార్యక్రమము అని ఒక సంకల్పం తీసుకోవడం జరిగింది. అయితే ఈ కార్యక్రమానికి 108 కుటుంబాలు అని అనుకుంటే అత్యద్భుతంగా స్వామీజీయే, ఆంజనేయ స్వామియే ఎంతోమంది హిందూ బంధువులను ఇక్కడికి పిలుచుకోవడం జరిగింది. అయితే ఎక్కడైతే ఆంజనేయ స్వామి యొక్క నామ సంకీర్తన జరుగుతుందో అక్కడ బుద్ధి బలము, యశస్సు, ధైర్యము, వాక్పటుత్వము, అరోగత ఇవన్నీ కూడా సంకల్పిస్తాయన్నమాట. మరి అటువంటి స్వామి ప్రతి ఒక్కరి లోపల కూడా అనంతమైన శక్తి ఇవ్వాలి అని చెప్పేసి, రాబోయే రోజులలో హిందువులందరూ కూడా సంఘటితం కావాలని చెప్పేసి, అంటే త్రేతాయుగంలో మంత్రశక్తి, ద్వాపర యుగంలో యుద్ధశక్తి, అదేవిధంగా కృతయుగంలో ఏదైతే శక్తి, జ్ఞానశక్తి ఉన్నదో అవన్నీ కూడా ఒక ఎత్తు అయితే, కలియుగంలో మాత్రం మరి సంఘశక్తియే విజయం సాధిస్తుంది అనడంలో ఏ రకమైనటువంటి సందేహం లేదు. కాబట్టి ఆ హనుమంతుడే ఎంతో మందిలో అనంతమైనటువంటి శక్తిని కల్పించి మన ఈ భారతదేశంలో ఈ సనాతన ధర్మాన్ని రక్షించుకోవడం కోసం ఎన్నో సంస్థలు పనిచేస్తున్నాయి. అదేవిధంగా ఇక్కడ ఉన్నటువంటి హిందూ బంధువులందరూ కూడా అందరినీ కలుపుకొని పోవాలి అనేటటువంటి తత్వంతో ప్రయత్నం చేస్తూ ఉన్నారు.